Doctor B R Ambedkar Konaseema jilla kendram Amalapuram పంచ అమలాపురం పట్టణానికి చెందిన సమీపంలోని పేరు గ్రామ పంచాయతీకి చెందినటువంటి కొంకాపల్లి గ్రామం ఇది. ఈ గ్రామ ఇక్కడ ఈ మెయిన్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ఈ కలిగినీడి త్రినాథరావు శ్రీ సిటీ లోపల శ్రీ సత్తమ్మ తల్లి ఆలయ ప్రాంగణం ఈ పరిసరాలు ఇక్కడ ఉన్నవి. ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించినటువంటి దాతలు ఇచ్చిన విరాళాలు ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఈ సత్తమ్మ చెల్లి తల్లి ఆలయానికైతే చాలా చరిత్ర ఉన్నది. ఈ వేప చెట్టు కూడా ఈ ఆలయం ఉన్నప్పటి నుంచి ఉందని చెప్పి వారు చెప్తుంటారు. ఇక్కడ ఈ దేవత కరుణ కటాక్షాల కోసం చాలా మంది ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. దేవత కరుణిస్తే తప్పకుండా తమ కోరికలు నెరవేరుతాయనే నమ్మకం ఇక్కడ ప్రజల్లో చాలా బాగా ఉంది. ఒక ఇలవేల్పుగా ఈ యొక్క సత్తమ్మ తల్లి అమ్మవారిని ఈ పరిసరాల ప్రజలు కొలవటం అనేది జరుగుతుంది. ఈ కమిటీకి సంబంధించినటువంటి వారైతే ఇక్కడ లోపల ఉన్నారు. వారిని అడిగితే మరిన్ని వివరాలు మనకు తెలుస్తాయి. ఈ శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారిని అయితే నేను మనస్ఫూర్తిగా నమస్కారం అయితే నేను చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ధర్మాడి అడిగితే విషయాలు చెప్తారు.
యొక్క ఆలయ కమిటీ కన్వీనర్ ధర్మాడి సత్యం గారు ఇక్కడ ఉన్నారు. వారు ఈ ఆలయ యొక్క ప్రాసెస్ గురించి చెప్తారు. నమస్తే సత్యం గారు.
సార్, అమ్మవారు పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఇక్కడ వెలిసారు.
చెప్పండి.
చాలా మహిమగల తల్లి. ఆవిడ ఏది అంటుకుంటే అది జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఈ ఆలయ కమిటీకి కన్వీనర్ గా ఉంటున్నారు కదా, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారండి ఇక్కడ కన్వీనర్ గా?
కన్వీనర్. ఇవైతే నా నాకైతే అరవై సంవత్సరాలు, అరవై మూడు సంవత్సరాలు అండి.
ఎస్.
నాకు నేను అప్పుడే యాభై సంవత్సరాలు కూడా కన్వీనర్గా ఉంటున్నాను. మాకు ఈ అమ్మవారు కొంకాపల్లి చివరన ఉందండి. పద్దెనిమిది వందల యాభై నాలుగులో స్థాపితం అండి అమ్మవారు.
ఈ అమ్మవారిని పద్దెనిమిది వందల యాభై నాలుగు అంటే మీ
పద్దెనిమిది వందల యాభై నాలుగు నాలుగు తరాల నుంచి ఉందండి. నాలుగు తరాల నుంచి స్థాపితం అండి ఇది.
ఓకే.
ఇది నాలుగో తరం అండి. నాలుగో తరం అంటే అమ్మవారు చాలా మహిమగల తల్లి అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా భక్తులు కూడా ఎన్ని కోరి కోరికలు కోర్చుకో తీసుకుంటుంటే కోరికలు తీర్చే మహాతల్లి అండి. ఎంతో మంది వేల మీద భక్తులు వస్తారు.
ఇంతకు ముందు ఇక్కడ ఈ రోడ్డు సౌకర్యం లేక తెలిసేది కాదు ఎవరికి.
ఇంతకు ముందు మాకంటే ఇంత ముందు ఇది కొబ్బరి తోటలు ఉండటం వల్ల
లేఅవుట్ వేసిన తర్వాత ఈ తల్లి గురించి అందరికీ
ఈ లేఅవుట్ అయిన తర్వాత బాగా ఇంప్రూవ్ అయిందండి. ఇంప్రూవ్ అయిందండి. తర్వాత ఈ లేఅవుట్ బాగా ఎక్కువ ప్రముఖులు వస్తూ ఉంటారండి.
ఈ ప్రముఖులే వస్తుంటారండి. గతంలో ఎవరన్నా ప్రముఖులు వచ్చినట్టుగా మీకు
గతంలో ఎప్పుడు డైలీ వస్తారండి, డైలీ వస్తారండి. భోజనాలు కూడా పెట్టుకుంటారండి ఇక్కడ బాగా ఎక్కువగా, చాలా ఎక్కువగా అభివృద్ధిగా చెందుతుందండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి ఒక మీటింగ్ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా అన్ని రకాలుగా వాళ్ళకి ఎక్కడ జరగనట్టు మీటింగ్ ఇక్కడ జరిగి ఇక్కడ పెట్టుకుంటే అమ్మవారు ఎన్నో మహిమ గల తల్లి కాబట్టి ప్రతి సక్సెస్ అవుతుందండి. ఇక్కడ ఒక్కడ ఏ పనైనా బాగా ఏ పనైనా సక్సెస్ అవుతుందండి. ఇక్కడ ఈ అమ్మవారి ఆలయ సన్నిధులు ఏ పని చేసుకున్నా
అలా సక్సెస్ అయిన వాళ్ళ గురించి మీరు ఎవరి గురించి చెప్పగలరా?
ఆ సక్సెస్ అయిన వాళ్ళు ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో వాసంశెట్టి సుభాష్ గారు
రెండు రెండు వేల ఇరవై రెండు ఓకే ఓకే
రెండు వేల ఇరవై రెండు అండి. రెండు వేల ఇరవై రెండులో వాసంశెట్టి సుభాష్ గారు ఒక డెబ్బై అరవై వేల మందికి భోజనాలు పెట్టారండి ఇక్కడ.
ఓకే ఆహా ఆ, ఆహా
రెండు వేల ఇరవై మూడులో ఒక లక్ష మందికి భోజనాలు పెట్టారు. లక్ష మంది భోజనాలు పెట్టి అమ్మవారి నమ్మకం మీద ఆయన ఈవేళ మంత్రిగా అయ్యారు.
ఉమ్, ఉమ్. అంటే అమ్మవారి ఆశీస్సులు
అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆయనకు ఉంటది.
అచ్చా.
ఈవేళ ఆయన ఎప్పుడు అమలాపురం వచ్చినా కూడా ఇప్పుడు ప్రతి ఒక్కసారి ఓ యాభై అరవై సార్లు అమ్మవారిని స- దర్శించుకోవడానికి వస్తారు.
అలాగా
ఇప్పుడు ఓ యాభై అరవై సార్లు వచ్చి ఉండి ఉంటారు.
ఆహా,
ఆయన ఎప్పుడు కూడా అమ్మవారిని అమలాపురం ఎక్కడ వచ్చినా కూడా ఆయన ఎప్పుడు మరొకకుండా ఉంటారు.
ఆహా, ఓకే
ఆయననే కాదండి, ఎవరైనా సరే అమ్మవారిని దర్శించుకుని వెళ్ళిన వాళ్ళకి నాకు ఇది జరిగింది అది జరిగిందని అమ్మవారికి ఏదో చేయించడం, అమ్మవారికి ఏదో కిరీటం చేయించడం, ఓ పాదం చేయించడం, ఓ గు- మేము అమ్మవారి పిల్లలు పుట్టాలని పిల్లలు పుట్టారు, ఏదో చేయించాలనుకున్నాం అని చాలా మంది భక్తులు కూడా ఒక మంగళసూత్రాలు కొనేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉహుం, అవునవును. అవునవును. ఉమ్, ఆహా, ఆహా, ఉమ్,
అలాగే అమ్మవారికి ఎన్నో రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశారండి చాలా మంది.
ఉహుం, ఉమ్, ఉహుం,
చాలా మహిమ గల తల్లి సత్తమ్మ తల్లి అంటే మామూలు కాదండి.
ఉమ్, ఉమ్, అవునవును.
ఈ అమ్మవారు మామూలుగా ఎప్పుడో పురాతన కాలం నుంచి ఉన్నది. ఎంతో మంది కోరికలు తీర్చి ఇవాళ కొంగు బంగారంగా ఉండే తల్లి మహాతల్లి, కో అంటే కోరికలు తీర్చే మహాతల్లి సత్తమ్మ తల్లి అమ్మవారిని ఈవేళ ప్రతి ఒక్కరూ కూడా ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు కూడా సుభాష్ గారు లక్ష మంది భోజనాలు పెడుతున్నారు.
ఉమ్, ఓకే ఉమ్, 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 అవును. ఉహుం,
అమ్మవారిని అందరూ దర్శించుకుని వచ్చి వెళ్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈవేళ అంత మహిమ గల తల్లి ఆ సత్తమ్మ తల్లి.
చాలా గ్రేట్ అండి సుభాష్ గారు. ఒక్కసారిగా ఆయన టికెట్ రావటం, ఎమ్మెల్యే అవటం, మంత్రి అవటం అంతా అమ్మవారి దయ అందరికీ చల్లని చూపులు అమ్మవారు కలగజేయాలని, అందరూ ఈ అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి నేనైతే ఐఎన్ఆర్ మిత్ర ఛానల్ తరపున నేను కోరుకుంటున్నాను.
అమ్మవారి దయ అమ్మవారి దయ. చల్లని చూపులు ఇచ్చే మహాతల్లి అండి.
Thanks అండి.
Okay sir.
సత్యం గారు చెప్పినట్టుగా ఇక్కడ ఈ కార్తీక వన సమారాధన ఎలా జరుగుతుందో చూద్దాం. ఈ ఆలయానికైతే భక్తులు చాలామంది ఈరోజు రావడం అయితే జరుగుతుంది. ఈ వా- రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు, ఆ- ఆయన తండ్రి వాసంశెట్టి సత్యం గారు ఈ యొక్క శెట్టిబలిజ కార్తీక సమారాధనకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఇలా ఈ అనేక కూడళ్లలో ఇలాగా ఆ, స్వాగత ద్వారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి చోట కూడా ఈ వై జంక్షన్ కావచ్చు, ఈ ఈ ఎర్రవంతెన కావచ్చు, నల్ల వంతెన, ఈదరపల్లి వంతెన, బ్రిడ్జిలు అన్ని చోట్ల కూడా స్వాగత ద్వారాలు ఏర్పాటు చేసి జన సమీకరణ చేయడం జరిగింది. రాష్ట్రం నుంచి అయితే రాష్ట్రంలో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి అయితే ప్రతి గ్రామం నుంచి కూడా అందరూ రావటం జరిగింది. ఆ మిగతా హైదరాబాద్ నుంచి ఇతర ఆ, సిటీల నుంచి నాయకులందరూ కూడా రావటం జరిగింది. ఇక్కడ చాలా ఘనంగా ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. మంత్రి సుభాష్ గారిని అనతి కాలంలోనే సుభాష్ గారి పేరు బాగా పాపులర్ అయింది. ఈ రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రిగా ప్రమాణం చేసినప్పుడు సుభా వాసంశెట్టి సుభాష్ అని నేను అని ఆయన ఎప్పుడైతే అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారో అప్పటి ఈ కోనసీమ దద్దరిల్లిపోయింది. కలిగినీడి త్రినాథరావు, శ్రీ సిటీ లేఅవుట్కు సంబంధించినటువంటి ఖాళీ స్థలాలు ఇక్కడ ఈ ఈ స్థలాల భాగంలోనే సత్తమ్మ తల్లి ఆలయానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈరోజు ఈ శెట్టిబలిజ కార్తీక వన సమారాధన సమీకరణ జరుగుతుంది. చాలా జనాలు చాలా దూర తీరాల నుంచి రావడం అయితే ఇక్కడ భారీగా జనాలైతే వస్తున్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా శెట్టిబలిజ సోదరులకి అందరికీ కూడా ఇక్కడ ఈరోజు శెట్టిబలిజ వన సమారాధన పేరుతో పిలుపు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ దొమ్మ ఈ యొక్క శెట్టిబలిజ జాతి పితామహుడైనటువంటి దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఈ విధంగా కేరళ డ్రమ్స్తో వచ్చిన వారందరికీ కూడా స్వాగతం పలకడం జరుగుతుంది. ఈ కటౌట్ చూడండి, ఇది ఏమో చల్లపల్లి కుర్రోళ్ళు అంట. చల్లపల్లి కుర్రోళ్ళు జీపుకి ఈ మంత్రి సుభాష్ గారి కటౌట్ పెట్టి ఇక్కడ ఈయన తిప్పడం జరుగుతుంది. ఇదైతే చాలా అట్రాక్ట్గా ఉంది. ఈ విధంగా చాలామంది చాలా ఊళ్ళ నుంచి ఇక్కడ కటౌట్లు భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ నాయకుల కటౌట్లు తో పాటు దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క చిత్రాన్ని కూడా ప్రతి కటౌట్కి ఇక్కడ ఇవ్వటం, చూపించడం అనేది జరిగింది. ఈ విధంగా శెట్టిబలిజ వన సమారాధన ఈరోజు చాలా ఘనంగా అయితే ఇక్కడ జరుగుతుంది. నాయకులు, వివిధ నాయకులందరూ కూడా ఇక్కడ తమ కటౌట్ల మీద వారి వారి నాయకుడిని ఫోటోను, సుభాష్ గారి ఫోటోను ఇవ్వడం అయితే ఇక్కడ జరుగుతుంది. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో బాడ్సూర్ గ్రామంలో శెట్టిబలిజ మహాసభను నిర్వహించారు దొమ్మేటి వెంకటరెడ్డి గారు. అప్పటి నుంచి ఆయన్ని జాతి పెద్దగా కొలవడం జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ యొక్క మందిరం చాలా ఆకర్షణగా నిలిచింది. పైన శివుని విగ్రహం, కింద వెంకటేశ్వర స్వామిని విగ్రహం నుంచి చాలా అందంగా తయారు చేశారు. ఇదైతే బుక్ స్టాల్. బుక్ స్టాల్ని ఇస్కాన్ వారి బుక్ స్టాల్. ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క టెంట్లు వేసి ఇక్కడ ఆ భోజనానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇదేమో ఉసిరి చెట్టు, మారేడు చెట్ల కింద ఇక్కడ శివుని విగ్రహాన్ని, శివలింగాన్ని ఉంచి శివ కుటుంబాన్ని అంతటిని కూడా ఇక్కడ ఉంచి పురోహితుని సమక్షంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ మంత్రి సుభాష్ గారి కుటుంబ సభ్యులు వీరంతాను ఇక్కడ పూజలైతే పూర్తి చేయడం జరిగింది. సుభాష్ గారిని నేను కలిసిన సందర్భాలు తక్కువైనప్పటికీ కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఆయన మాట్లాడుతూ ఉండేవారు. వారి తండ్రి గారు సత్యం గారు అయితే చాలా సౌమ్యుడు. నా కోసం ఒకసారి ఆయన పేరూరు గ్రామంలో ఉన్నటువంటి మా మారుమూల ప్రాంతంలో ఉన్న కొబ్బరి తోటలో ఉన్నటువంటి మా పాత ఇంటికి నా కోసం అయితే ఆయన పని కట్టుకుని రావడం జరిగింది. అలాగే వారి ఈ ఈ చిన్నాన్న గారు, చిన్నబాబు గారు కూడా మా ఇంటికి ఒక పని మీద రావడం కూడా జరిగింది. వీరి తాతగారు కూడా నాకు బాగా తెలుసు, వాసన సత్యరాజ్ గారు. ఈ కీర్తిశేషులు అప్పటి రాజకీయ ఉద్దండు కుడుపూడి ప్రభాకర్రావు గారితో ఎక్కువగా ఈయన ఉండేవారు. ఒక రైట్ హ్యాండ్గా దాదాపు బాబులు బాబులు అంటూ కూడా ఈయన సంబోధిస్తూ ప్రభాకర్రావు గారిని ఆయన కూడా ఉండేవారు. అలాగే వీరితో పాటు ఇంకా సంసాని శ్రీరామూర్తి గారు, సంసాని గోపాలకృష్ణ గారు, బొంతి పాపాయి గారు, ఇంకా దొమ్మేటి బాబురావు గారు, చొల్లంగి గోపాలకృష్ణ గారు, దొమ్మేటి వెంకట్రావు గారు, ఇలాగా కుడుపూడి చిట్టబ్బాయి గారు, మఠపర్తి మీరా సాహిబ్ శెట్టి గారు, దొమ్మే వాసంశెట్టి బాబురావు గారు, గుత్తుల వెంకట్రావు గారు, గుత్తుల గోపాలకృష్ణ గారు, వీరంతా ప్రభాకర్ గారికి ముఖ్య అనుచరులుగా ఉండి సంఘ ఐక్యత కోసం, రాజకీయ ఉనికి కోసం శ్రమిస్తూ ఉండేవారు. శ్రీశైన, యాత, ఏండ్ర, ఈడిగ ఇలా అనేక రకాల పేర్లతో పిలువబడుతున్నటువంటి కల్లుగీత కా కల్లుగీతను ప్రధాన వృత్తిగా గల ఈ యొక్క సంఘీలను ఏకం చేసి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో వాట్సుగుడి గ్రామంలో దొమ్మేటి బిల్డింగ్స్ నందు దొమ్మేటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలంతా కలిసి శెట్టి బలిజ అనే నామకరణం చేసి ఈ యొక్క జాతికి అప్పటి నుంచి తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అప్పటి నుంచి శెట్టి బలిజలుగా పిలువబడటం జరుగుతుంది. ఇక్కడ భోజనాలకి నాలుగైదు కౌంటర్లు ఏర్పాటు చేసి భోజన ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. చాలా చక్కగా కూరలన్నీ కూడా అన్ని తయారు చేసి వంటకాలన్నీ కూడా వడ్డించడం జరుగుతుంది. అందరూ కూడా కదులుతున్నారు. చాలా టెంటల్లో భోజనాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. పోరాట యోధుడు, జాతి జాతి గర్వించదగ్గ నాయకుడు శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారు, ఎమ్మెల్సీ గారు ఇప్పుడే స్టేజీ మీదకి వెళ్ళడం జరిగింది. ఈయన గురించి చెప్పాలంటే ఏ రాజకీయ పదవి లేకున్నా సరే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అత్యంత భారీగా శెట్టిబలిజ మహానాడును నిర్వహించి అత్యద్భుతంగా నిర్వహించి రావులపాలెంలో రావులపాలెంలో దేశవ్యాప్తంగా మా శెట్టిబలిజ మహానాడు నిర్వహించి అప్పటి నుంచి చరిత్రకారుడయ్యారు ఈయన. ఈయన ఆధ్వర్యంలో మహానాడు నిర్వహించిన తర్వాతే శ్రీ కుడుపూడి ప్రభాకర్ గారికి, పితాని సత్యనారాయణ గారికి కూడా మంత్రి పదవులు లభించడం జరిగింది. అంతవరకు రాజకీయ గుర్తింపు లేని వారికి రాజకీయ మంత్రి పదవులు రావడం జరిగింది.
ఆ తర్వాత కాలంలో కూడా సూర్యనారాయణరావు గారు మరో రెండు మినీ మహానాడులు నిర్వహించడం జరిగింది. రాజకీయ పార్టీలు ఆ విధంగా గుర్తింపు లభించడం ఈవేళ వాసంశెట్టి సుభాష్కి టికెట్ ఈ ఇక్కడ రిజర్వ్డ్ సీట్ అయినప్పటికీ అమలాపురంలో రామచంద్రపురంలో టికెట్ ఇవ్వడం అనేది జరిగింది.
మరి నేను మీరందరూ కూడా నన్ను బ్లెస్సింగ్స్ ఇవ్వగలిగితే మా సుభాష్ గారు కానీ, అలాగే మన కుడుపూడి సూర్యనారాయణ గారు కానివ్వండి, అలాగే పితామహులు పితాని సత్యనారాయణ గారు కానివ్వండి, ఈ పెద్దవారందరూ కూడా నాకు ఆశీస్సులు ఇవ్వగలిగితే ఉభయ గోదావరి జిల్లా నుంచి నేను ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియపరుస్తూ పెద్దవారందరూ కూడా ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాను. మాది స్వస్థలం పాలకొల్లండి. నా పేరు కట్టా మల్లేశ్వరరావు. నేను విశాఖపట్నం నుంచి రావడం జరిగింది. నా గంగిశెట్టి గారు గంగిశెట్టి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి మేరకు నేను ఈరోజు మీ అందరి ముందు మాట్లాడడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, రాబోయేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను ఉభయ గోదావరి జిల్లా నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన సత్యం గారికి నేను పాదాభివందనాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much. Thank you sir. Malleswara గారు గారు అట్లాంటి వ్యక్తిని కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంటుందనేది నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. చదువులో నాణ్యత పెంచుకుని మనం వేరే ఇంటికి వెళ్ళి కాపురం చేసుకోవాలి, మనకెందుకు చదువు అనుకోకుండా ఐఏఎస్లో యాభై నాలుగో ర్యాంకు సంపాదించినటువంటి కొప్పిశెట్టి కిరణమయి ఐఏఎస్లో యాభై నాలుగో ర్యాంక్ సంపాదించుకు ఈరోజు అమ్మాయి కలెక్టర్ అవడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా అంతరిక్షంలో ప్రయాణం చేసి పదహారు దేశాలకు ఇవన్నీ తీసుకొచ్చినటువంటి మహాతల్లి దంగేటి జాహ్నవి పాలకొల్లు.
విన్నారుగా, కట్ట మల్లేశ్వరరావు అనే ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేస్తాను, మీ మద్దతు కావాలని చెప్తున్నాడు. ఇంకొక ఆయనేమో ఎడ్యుకేషనల్గా వివరిస్తూ ఎడ్యుకేషనల్ ఈ ఈ ఈ కమ్యూనిటీకి ఎడ్యుకేషనల్ ఫండ్ వెయ్యి కోట్లు కేటాయించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాడు. తమ అభిమాన నాయకుడు మంత్రి వాసంశెట్టి సుభాష్ అత్యంత ఉత్సాహంతో స్వాగతం పలుకుతున్నారు యువకులంతా.
కట్టబోతా ఉన్నారు, దానికి నా పూర్తి సహకారం ఉండాలి. అంబాజీపేటలో కట్టబోతా ఉన్నారు, దానికి నా పూర్తి సహకారం ఉండాలి. ఎక్కడున్నా సరే గుర్తించాలి. ఎక్కడున్నా సరే కళ్యాణ మండపాల విషయంలో, అలాగే రామచంద్రపురంలో కూడా, మండపేటలో కూడా ఉన్నాయి. వాటిలన్నిటికీ కూడా నా వంతు సహకారం పూర్తిగా ఉంటుంది. ఇది ఇది కేవలం ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుని మీకు ఇస్తాను కానీ నా జోబులో నుంచి ఇచ్చేదేం కాదు. అయినా సరే నేను సేవా కార్యక్రమాల్లోంచి పదిహేను సంవత్సరాల్లో ఉన్నా, పదవి వచ్చింది కదా అని సేవా కార్యక్రమాలు మాత్రం మారను, నా సొంత డబ్బులు ఇస్తూనే ఉంటాను. రక్షణ చట్టం అనేది మీ ముందుకు వస్తుంది. అలాగే ఇంక విషయానికి వస్తే ఇంకా కళ్యాణ మండపాలు, అమలాపురంలో కళ్యాణ మండపం అనేది ఎన్ని సంవత్సరాలైనా సరే, ఇంత పోరాట యోధులున్నా సరే, ఇంతమంది నాయకులు వచ్చినా సరే, దురదృష్టం ఒక్క కళ్యాణ మండపాన్ని మనం కట్టుకోలేకపోయాం. అవునా కదా? నేను పార్టీలో లేనప్పుడే అందరూ కూడా వెళ్ళి మాకు శెట్టిబలిజ కళ్యాణ మండపం రెండు ఎకరాల్లో కావాలని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. దానికి ఆమోదం తెలపడం జరిగింది. ఆ శెట్టిబలిజ కళ్యాణ మండపం రెండు ఎకరాల్లో కట్టే.
సెక్యూరిటీని కూడా పక్కన పెట్టేసి అభిమానుల మధ్యలోకి ఎలా వచ్చేసాడో చూడండి. Daring and dashing hero, young tiger Vasamsetti Subhash. ఇదే మంచి అవకాశంగా తీసుకుని నేను కూడా ఇప్పుడే ఆయన్ని విష్ చేయడం జరిగింది. ఈ చెప్పే విన్నారు కదా, తన అభిమాన పుత్రికైనటువంటి ఎస్ఎఫ్ ఎస్ఎఫ్ అంటే శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ను కొనసాగిస్తానని చెప్తాను ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడైనా కొనసాగించాలని చెప్తానైతే నేను కోరుకుంటున్నాను. ఈ కార్తీక వన భోజనానికి విచ్చేసిన వారికి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు, బాగా ఎంజాయ్ చేశారు. ఈ ఇక్కడ ఈ జంపింగ్ జంపింగ్ ఈ జంపింగ్ జోన్స్ రెండు ఉన్నాయి. అలాగే మిక్కీ మౌస్ ఉంది, జారుడు బల్లలు, ఇంకా ఈ రంగుల రాట్నం, ఈ వగేరా ఇవన్నీ కూడా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఈ సమావేశం అనంతరం ఇక్కడ ఈ భోజనాల అనంతరం కూడా మ్యూజికల్ పార్టీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ విధంగా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా బాగా ఎంజాయ్ అయితే అందరూ చేశారు. మిత్రులారా, నా ఛానల్ పేరు INR Mithra Telugu. ఈ కంటెంట్ మీకు నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చితే మీరు మిత్రులందరికీ షేర్ షేర్ చేస్తూ ఒక్క ఒక్క లైక్ ఒక్క లైక్తో నా ఛానల్ని ముందుకు తీసుకుపోతారని చెప్తే నేను భావిస్తున్నాను. అందరూ లైక్ చేస్తారని భావిస్తున్నాను. Thank you. ఈ కార్యక్రమం దిగ్విజయం నిర్వహించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.